Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my. ఇంకా ఇప్పుడు హార్వెస్ట్ అయితే ఇంకా మొదలైంది. నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ అయితే హార్వెస్ట్ చేశాను. ఇలా కేజీలు కేజీలుగా చిక్కుడుగా హార్వెస్ట్ చేసుకోవాలి అంటే పూత రాలకుండా ఉండాలి. చిక్కుడుగా ఎక్కువగా హార్వెస్ట్ చేయాలంటే ఈ టిప్స్ పాటించండి, ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి. మీరు కూడా మీ గార్డెన్లో ఇలాంటి హార్వెస్ట్లు అయితే తప్పక తీసుకుంటారని చెప్తున్నాను. ఇక్కడ కొన్ని వంకాయలు, కొంచెం పాలకూర, టమాటోస్, రెడ్ కలరు మందారం అన్న చెప్పాను కదా ఒకటి మొగ్గని, అది ఈరోజు బ్లూమ్ అయింది ఫ్లవర్. చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం అనమాట నేను కొమ్మ తీసుకొచ్చి పెట్టాను, ఈరోజు అయితే బ్లూమ్ అయింది. ఈ కనుపు చిక్కుడు చూడండి, ఆకులు ఉండవు ఏముండవు, జస్ట్ కాండానికే పూ ఫ్లవరింగ్ అనేది వచ్చి కాయలు ఇలా గుత్తులుగా వస్తుంటాయి. ఈ కనుపు చిక్కుడు చాలా ఎక్కువ క్రాఫ్ని ఇస్తుంది మిగతా చిక్కుడుతో పోలిస్తే. ఇది ఎక్కువగా క్రాఫ్ అయితే బాగా వస్తుంది. ఇక్కడ చూడండి ఎంత గుత్తులుగా, అసలు ఎక్కడ చూడు గుత్తులు గుత్తులుగా, చిక్కుడుగా అంటేనే గుత్తులు గుత్తులుగా వస్తుంది. అసలు ఫ్లవర్ అయితే కొంచెం కూడా రాలకుండా ప్రతిది కూడా పిందెగా మారి చక్కటి హార్వెస్ట్లు అయితే ఇస్తున్నది. ఇప్పుడు నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ హార్వెస్ట్ చేశాను, కానీ అవి కొన్ని కొన్ని చేసింది చూపించాను. ఈరోజు మాత్రం ఎక్కువగా హార్వెస్ట్ చేశాను, ఎక్కువగా చూపించాను వీడియోలో. అంటే ఇంతకుముందు ఏంటంటే నాకు ఎప్పుడు కావాల్సిన అప్పుడు కోసుకొని వెళ్ళేదాన్ని, ఇంతగా చూపించలేదు. ఈరోజైతే టైం కేటాయించాను బాగా. అన్నీ ఏంటంటే వెతికి వెతికి కొయ్యాలి, ఆకుల చాటున ఉంటాయి కాబట్టి. కొన్ని అయితే నేను కొయ్యడం వదిలేయటం వల్ల సీడ్స్ కూడా అవి ఎండిపోయినాయి కూడా, అవి చెట్టు మీదనే మొక్క పైన. ఎప్పుడైనా సరే చిక్కుడు పూత రాలకుండా ఉండాలంటే వాటర్ ఎక్కువ చేసినా కూడా చిక్కుడు పూత రాలుతుంది కాబట్టి వాటర్ కూడా మొదల్లోనే వాటర్ కూడా చూసుకొని ఇవ్వాలి. ఎందుకంటే వాటర్ ఎక్కువైతే కూడా పూత రాలే సమస్య ఉంటుంది. దీనికి పోషకాలు అయితే ఖచ్చితంగా ఇవ్వాలి, ఇస్తేనే. ఇంకా ఇప్పుడు మనకు పూల మొక్కల కన్నా అది మొగ్గొచ్చి పువ్వు పూయాలి, కానీ మనకు వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏంటంటే అది మొక్క బాగుండాలి, పూత రావాలి, పూత పిందెగా మారాలి, పిందె సైజు రావాలి, హార్వెస్ట్ దాకా కావాలి, ఇంకెక్కువ పోషకాలు ఇవ్వాలి. కాబట్టి వీటికి చాలా ఎగ్ ఆయిల్ చేసి ఇవ్వండి. మొన్న నేను ఎగ్ ఆయిల్ చేశాను, అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అయినా మన వీడియోస్లలో కూడా చాలా ఉన్నాయి, లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను ఎగ్ ఆయిల్ ఎలా చేయాలనేది, అది చేసుకోవచ్చు. బనానా ఫర్టిలైజర్ చాలా ఉన్నాయి మన గార్డెన్లో. ఇంకా ఎప్పుడు నేను చూపిస్తూనే ఉంటాను కదా. ఒక్కొక్కసారి ఏంటంటే ఇంకా నాకు కావాల్సినవి నేను చేసుకొని మొక్కలకి ఇచ్చేస్తూ ఉంటాను. అవన్నీ నేను మీకోసం డిస్క్రి డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే పెడతాను, తప్పకుండా చెక్ చేయండి. వెజిటేబుల్స్కి చాలా బాగా పనిచేస్తుంది బనానా ఫర్టిలైజర్ కానీ ఎగ్ ఆయిల్ కానీ. ఇలా అంటే హార్వెస్ట్లు అయితే మీరు తీసుకుంటారు. ఫ్లవరింగ్ రాలిపోయే సమస్య అయితే అస్సలు ఉండదు.
అలాగే ఇక్కడ మీరు చూస్తుంది బీన్స్. ఆల్రెడీ ఫస్ట్ హార్వెస్ట్లలో చాలా చూసాము ఇంతకుముందు లాస్ట్ వీడియోస్లలో. అయితే ఇది మళ్ళీ సెకండ్ ఇన్నింగ్ అనమాట స్టార్ట్ అయింది. ఆ మొక్క ఇంకా చాలా హార్వెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ కొద్ది అంటే మళ్ళీ ఆగిపోయింది క్రాప్ అనేది. ఇప్పుడు మళ్ళీ పోషకాలు ఇస్తున్నప్పుడు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్ అనేది స్టార్ట్ అయింది. మళ్ళీ ఫ్లవర్ వచ్చేసి మళ్ళీ చూడండి ఎంత చక్కగా ఎన్ని పిందెలు ఉన్నాయో. అసలు నేను అనుకున్నాను ఇంకా ఇది క్రాప్ అయిపోయింది తీసేయాలి అనుకున్నాను, కానీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది కొన్ని పోషకాలు ఇచ్చినప్పుడు. ఇంకా మళ్ళీ సెకండ్ ఇన్నింగ్ అయితే స్టార్ట్ అయింది. అది కూడా ఇక్కడ కూడా ఇవాళ అయితే మొత్తం మనకి కేజీ హార్వెస్ట్ చేశాను చిక్కుడుకాయ మాత్రం. ఇంకా ఉంది కానీ కొన్ని ఇంకా వదిలేసాను, అన్నీ చేయలేదు. ఎక్కడ చూడు గుత్తులు గుత్తులుగా ఉంది. అసలు ఇలా ఉన్నప్పుడు హార్వెస్ట్ అయితే ఎంత బాగా అనిపిస్తుంది అంటే, ఇంకా నాకు ఈరోజు ఎంత అవసరం ఉన్నాయి అన్నీ కోసాను. ఇంకా కొన్ని కొన్ని అంటే మళ్ళీ రేపు కూడా కోయొచ్చు. ఈరోజు కొన్ని వదిలేసాను కదా, అవి రేపు కూడా కోయొచ్చు. మీకు చిక్కుడుకాయలు ఎక్కువగా హార్వెస్ట్లు రాలేదనుకో, మీ పూత రాలిపోతుందనుకో, మంచి మంచి పోషకాలు ఇవ్వండి. నేను చెప్పిన పోషకాలు మీరు ఇచ్చి చూడండి. బనానా ఫర్టిలైజర్ కానీ, ఎగ్ ఆయిల్ కానీ, శనగపిండి ఆయిల్ కానీ చాలా ఉన్నాయి మన గార్డెన్లో. లాస్ట్ ఇయర్ చేసిన కూడా ఫుల్ వీడియోస్ ఉన్నాయి. కాకపోతే నేను మళ్ళీ ఇప్పుడు ఎగ్ ఆయిల్ అనేది మొన్న చేశాను రీసెంట్గా. ఈ మొత్తం ఈ చిక్కుడుకాయల కోసమే చేశాను, అది కూడా చూపిస్తాను. యాక్చువల్లీ అదే పోస్ట్ చేయాల్సి ఉండే దీనికంటే ముందు, బట్ ఈరోజైతే ఈ హార్వెస్ట్ చూపించాక నెక్స్ట్ వీడియోలో అది పోస్ట్ చేస్తాను. ఇంతటి రిజల్ట్ ఎంత బాగా వచ్చిందో మీరు చూడొచ్చు. చాలామంది కంప్లైంట్స్ అయితే ఇవే ఉంటాయి, చిక్కుడు పూత రాలిపోతుంది, నల్ల పేను పడుతుంది. నల్ల పేను కూడా నాదానికి కూడా చాలా వచ్చిందండి. దానికి కూడా నేను ఏం స్ప్రే చేశానంటే మనకు పచ్చిమిర్చి పేస్ట్ కానీ స్ప్రే చేయొచ్చు, లేదంటే వాము వాము లవంగాలు ఇలాంటివి ఘాటైన మన కిచెన్లో ఉండే దినుసులని బాగా పొడి చేసి వాటర్లో కలిపి కూడా ఇవ్వచ్చు, లేదంటే పసుపు వాటర్ కూడా స్ప్రే చేయొచ్చు. ఈ నల్లపేను చిక్కుడుకాయ చిక్కుడు చెట్లకు బాగా పడుతుంది. అలాగే చామంతి మొక్కలు కూడా పడుతుంది. అది కూడా మీకు చూపిస్తాను. అంటే వాటికి నివారణ అయితే చెప్తాను, నేను కూడా చేశాను కాబట్టి అది కూడా మీకు చూపిస్తాను ముందు ముందు వీడియోస్లలో. ఎందుకంటే ఆ నల్లపేను పువ్వు పైన కానీ ఆ కాయల పైన కానీ పడితే అసలు ఇక ఎంత పువ్వు రాలిపోకుండా ఉన్నా కూడా వేస్ట్ అది. ఎందుకంటే అది కాయలు సరిగ్గా రావు, మొత్తం అక్కడే ఆ పువ్వులే మొత్తం తినేస్తూ ఉంటాయి పురుగులు. ఆ నల్ల పేను అనేది అది మందార మొక్కకు కూడా పడుతూ ఉంటుంది. ఎక్కువ మాత్రం చామంతికి చిక్కుడికే ఎక్కువ పడుతుంది కాబట్టి అదైతే మీరు ఫాలో అవ్వండి. నేను కూడా అది ఎలా చేయాలనేది కూడా మీకు చూపిస్తాను వీడియోస్లలో.
అది చేశాకనే నాకు ఈ పోష అది చేశాక నల్ల పెయిన్ పట్టాక అది స్ప్రే చేశాక పోషకాలు ఇచ్చాక ఆఫ్టర్ రిజల్ట్ ఇది. నేను ఆ రెండు ముందు పోస్ట్ చేసి తర్వాత ఇది చేయాల్సింది, కాకపోతే ఇదే చూపిస్తున్నాను నేను డైరెక్ట్. అవి రెండు వాడిన తర్వాతనే రిజల్ట్ అయితే ఇలా ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా మబ్బులోకి నల్ల పెన్ అనేది నల్ల పెన్ అనేది చక్ పట్టేస్తుంది. ఈ చిక్కుడు కాయనైతే ఒక్కసారైనా పట్టకుండా వదలదు. కాబట్టి అది రిమూవ్ చేస్తేనే ఇలాంటి హార్వెస్ట్లు అయితే మనం తీసుకుంటాము. ముందు మీరు మొక్కని మం అంటే వాటికి ఇచ్చే పోషకాలు వాటికి ఇచ్చిన తర్వాతే మనము హార్వెస్ట్లు అనేది ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయాలి. వాటికి ఏమి ఇవ్వకుండా ఓన్లీ వాటరే వేసి కేజీల కేజీల కూరగాయలు రావాలంటే అస్సలు రావు. ఖచ్చితంగా పోషకాలు ఇచ్చి తీరాల్సిందే. మామూలుగా పూల మొక్కలకు కొంచెం కొంచెం తక్కువ పోషకాలు ఇచ్చినా పర్వాలేదు, కానీ మనం వెజిటేబుల్స్ హార్వెస్ట్ తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఎక్కువ పోషకాలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు ఈరోజు హార్వెస్ట్ చేసినాక కూడా పూత అంత మొక్కను కదిపిస్తున్నాను కదా, పూత కొంచెం కూడా రావట్లేదు. అంటే కొన్ని ఏంటంటే ఇలా మొక్కను కదిలిస్తే చాలు ఇంకా మొ మొత్తం రాలిపోతుంటాయి పువ్వులు అనేది. ఎందుకంటే వాటికి పోషకాలు అంద అందకపోతే అలా ఉంటుంది. పోషకాలు మనం చక్కగా ఇస్తే ఇలా గుత్తులుగా క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి ఇవన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా ముందే, ఇక్కడ కూడా ఈ మొక్కకు కూడా చూడండి నల్ల పెన్ ఎలా పట్టింది. ఆ పువ్వు పైన కూడా ఘోరంగా నల్ల పెన్ ఉంది. దీన్ని కూడా స్ప్రే చేయాలి. ఘోరంగా అంటే ఘోరంగా అసలు పువ్వు అంతా కూడా నల్ల పెనుతో నిండిపోయింది. అందుకే కోసాను. ఇంకా ఫస్ట్ పూసిన పువ్వు కదా అని చెప్పేసి ఆ శివయ్యకు పెడదామని కోసాను. చాలా బాగుంది అసలు కలర్ అయితే ఎంత బాగుందో. అలాగే కొన్ని వంకాయలు కూడా చూడండి ఎన్ని ఉన్నాయంటే పిందెలు వంకాయలకు. నెక్స్ట్ హార్వెస్ట్లో అయితే బీభత్సంగా వంకాయలు హార్వెస్ట్ చేయొచ్చు. ఈరోజు రెండు సైజు పెద్దగా ఉన్నాయి కదా, మళ్ళీ ఉన్నా కూడా వాటికి పోషకాలు సరిపోవు. మళ్ళీ ఇవి అవి ఒకేసారి హార్వెస్ట్ చేస్తామంటే ఇవి ముదిరిపోతాయి. అదంతా ఎందుకు, ఎప్పుడు రెడీగా ఉంటే అవి కోసేసుకున్న తర్వాత నెక్స్ట్ హార్వెస్ట్కి అవి వదిలేసుకోవచ్చు. చూడండి ఒక పది కాయలు అయితే ఉన్నాయి. పది పది ఎక్కువనే ఉంటాయి. ఇంకా ఆల్రెడీ రెండు కోసాను కదా, ఇన్ని పిందెలు ఉన్నాయి. ఇవి మరొక హార్వెస్ట్లో చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.